నమస్తే, welcome to dot news. ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తున్నారు. అయితే గతంలో ఉన్న ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు రాజీనామా చేసిన అనంతరం ఆ పోస్టు ఖాళీ అవ్వడం జరిగింది. అయితే ఆ పోస్టులో ఎవరుండాలని ఎంచుకునేందుకు ఈరోజు పోలింగ్ నిర్వహిస్తున్నారు. అయితే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 దాకా ఈ పోలింగ్ నిర్వహిస్తారు. అయితే ఏ ఏ పార్టీ తరపు నుంచి ఎవరు నుంచున్నారో మీకు నేను చెప్తాను. ఎన్డీఏ కూటమి నుంచి సిపి రాధాకృష్ణ గారు నుంచున్నారు. అయితే ఇండియా కూటమి నుంచి బి సుదర్శన్ రెడ్డి గారు నించున్నారు. అయితే మనకి ఎవరు ఎక్కువగా చూసుకున్నట్టయితే ఎన్డీఏకే ఎంపీలు అనుకూలంగా సపోర్ట్ చేసేటట్టున్నారు. 436 మంది ఎంపీలు ఆల్రెడీ ఎన్డీఏకి సపోర్ట్గా ఉన్నారు. ఇటు చూసుకుంటే Congress కి 324 మంది ఎంపీలే అనుకూలంగా ఉన్నారు. అయితే కొంతమంది రాజకీయ పార్టీ నేతలు కానీ లేదా కొంతమంది నాయకులు కానీ ఏం చెప్తున్నారంటే, ఈ ఎలక్షన్ మాత్రం పార్టీలకు అతీతంగా మనం చేయాలి. బి సుదర్శన్ రెడ్డి గారు మన తెలుగువారు కాబట్టి మనం తెలుగువారిని గెలిపించుకోవాలి అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఈ పోలింగు ఎలా జరుగుతుంది, ఎవరు గెలుస్తారు అంటే చూసుకుంటే మాత్రం ఎన్డీఏనే గెలుపుంది. కానీ అతీతంగా ఏమైనా జరిగిద్దా, ఏమైనా ఆ పోలింగ్లో ఏమైనా మార్పులు ఉంటాయా అనేది కొంచెం వేచి చూడాలి. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎవరెవరికి ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఎన్డీఏకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఇండియా కూటమికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ బీఆర్ఎస్ అయితే కొంచెం హోల్డ్లో ఉంది. బీఆర్ఎస్ ఎవరికి సపోర్ట్ చేయట్లేదు. తర్వాత రేవంత్ రెడ్డి Congress తరపు నుంచి అయితే ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తున్నారు. తర్వాత మళ్ళీ BJP ఉంది కాబట్టి BJP వాళ్ళు BJP కి సపోర్ట్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న రీసెంట్గా కాల్ చేశారు నరేంద్ర మోడీ గారు. కాల్ చేసి మాకు మీ మద్దతు కావాలి, మీరు మాకు సపోర్ట్ చేయండి అని అడిగారంట. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైసీపీ తరపు నుంచి ఎన్డీఏ కూటమికే సపోర్ట్ చేస్తున్నారు. టీడీపీ తెలియందేముంది, టీడీపీ కూడా ఎన్డీఏ కూటమికే సపోర్ట్ చేసేస్తుంది. కొత్త ఉపరాష్ట్రపతి ఎవరు గెలుస్తారనేది మరికొన్ని గంటల్లోనే తెలుస్తుంది.
Please subscribe dot news.